మున్సిపల్ ఎన్నికలకు నామినేషన్ల పర్వం పూర్తవడంతో ప్రచారం జోరందుకుంది. క్షేత్రస్థాయికి వెళ్లి ఓట్లు అభ్యర్థిస్తున్న నేతలు తమనే గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. గెలుపే లక్ష్యంగా ఊరువాడా చుట్టేస్తున్నారు. ఒకరిపై మరొకరు విమర్శలు చేస్తుండటంతో రాజకీయం రసవత్తరంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరందుకుంది. అభ్యర్థులకు మద్దతుగా మంత్రులు, కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో జనం చెంతకు వెళుతున్న నేతలు రెండేళ్ల ప్రజాపాలనను చూసి ఓటు వెయ్యాలని విజ్ఞప్తి చేస్తున్నారు. విపక్షాలను గెలిపిస్తే ఎలాంటి లాభం ఉండదంటూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో ప్రచారంలో పాల్గొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తొర్రూరు దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తామని తెలిపారు. మున్సిపల్ ఎన్నికలు దొరల పాలనకు చరమగీతం పాడే సెమీఫైనల్స్ అన్నారు. గ్రామ పంచాయతీలాగే మున్సిపల్ ఎన్నికల్లోనూ విజయం సాధిస్తామని పొంగులేటి ధీమా వ్యక్తం చేశారు.
ఆనాడు దొరలతో కలిసి ఉన్న మంత్రి ఈ పట్టణాన్ని మర్చిపోయాడు. కేవలం తన స్వార్థం కోసమే పనిచేసుకున్నాడు. ఈ పట్టణంలో అభివృద్ధి లేదు. ఈ ప్రజా ప్రభుత్వంలో దందాలకి దందాలకి స్థానం ఉండదు. ఈ తొర్రూరుని నేను దత్తత తీసుకుంటున్నాను. ఈ తొర్రూరులో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారులతో మాట్లాడి ప్రతి పనిని వడివడిగా పూర్తి చేసే బాధ్యత స్థానిక శాసనసభ్యురాలతో పాటు నాదే.
మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒకటే దారిలో నడుస్తున్నాయని, వారి మధ్య లోపాయికారి ఒప్పందం కుదిరిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. బీఆర్ఎస్ చేసిన స్కామ్లను కాంగ్రెస్ కొనసాగిస్తోందని మండిపడ్డారు. గత ప్రభుత్వంలో ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద పేద ప్రజలు దరఖాస్తు కోసం రెండు వందల యాభై కోట్ల రూపాయలు చెల్లించారని తెలిపారు. ఇరవై లక్షలకు పైగా ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు రాగా ఒక్కొక్కరి నుంచి వసూలు చేసిన డబ్బులు ఏమయ్యాయని ప్రశ్నించారు. మున్సిపల్ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని రామచంద్రరావు స్పష్టం చేశారు.
పరిపాలన ఏదుందో ఇది కుంటుపడతా ఉంది. తెలంగాణ మొత్తం మున్సిపాలిటీస్ లో జరుగుతున్నట్టు ఏంటంటే ఫైరింగ్ ఇన్సిడెంట్స్, రేప్స్, డ్రగ్స్, దొంగతనాలు. ఇది కాంగ్రెస్ ఒక పరిపాలన సంబంధించినటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్. ఇది మున్సిపాలిటీ మినిస్టర్ ముఖ్యమంత్రి గారే కదా, వేరే వాళ్ళు ఎవరు లేరు. ఎడ్యుకేషన్ ముఖ్యమంత్రి, లా ముఖ్యమంత్రి, హోం ముఖ్యమంత్రి, మన మున్సిపాలిటీ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి గారే గాయబ్ ఉన్నాడు ఇప్పుడు.
మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్, సీపీఐ కలిసి పోటీ చేస్తాయని మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ తెలిపారు. ఎవరు ఎన్ని సీట్లు తీసుకురావాలో ఒకటి రెండు రోజుల్లో వెల్లడిస్తామని తెలిపారు. సింగరేణి పరిరక్షణ కోసం మున్సిపల్ ఎన్నికల్లో కలిసి నడవాలని నిర్ణయించుకున్నట్లు పేర్కొన్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో బీఆర్ఎస్ అభ్యర్థులకు మద్దతుగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తండాలను గ్రామ పంచాయతీలుగా మార్చిన ఘనత కేసీఆర్ దేనన్న ఎర్రబెల్లి కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. మేడ్చల్ జిల్లా ఎల్లంపేట మున్సిపాలిటీలో మాజీ మంత్రి మల్లారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థులకు మద్దతుగా రోడ్ షో ప్రచారం నిర్వహించారు. కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణను దేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దితే కాంగ్రెస్ పచ్చి అప్పుల పాలు చేసిందని మండిపడ్డారు.
ఎక్కడ చూసినా మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు తండోపతండాలుగా వస్తున్నారు. మేము మోసపోయినాం, మాకు రెండు వేలున్నర ఇస్తాన్నారు, మా ఆడబిడ్డలకు భరోసా చెప్పిర్రు, గుళ్ళ పత్రాలు రాపిచ్చిర్రు, అది మోసం చేసిండ్రు. రెండు వేల పింఛను నాలుగు వేలు ఇస్తాన్నారు, అది మోసం చేసిర్రు. మంచిగా ఉచిత బస్సు ఇస్తాన్నారు, ఇచ్చిండ్రు, కానీ బస్సులే వేస్తలేరు. ఇట్లా రకరకాలుగా మోసం చేసి తులం బంగారం ఇస్తాన్నారు, కానీ ఒక్కటి కూడా ఇయ్యకుండా రెండేళ్ల పరిపాలన కంప్లీట్ అయినాక కూడా ఒక్క లీడరు, ఒక్క నాయకుడు ఊర్లకు వచ్చే చూసే దిక్కులేడు. మళ్ళా మనం కేసీఆర్ తెచ్చుకుంటే మళ్ళా వాళ్ళకి ధైర్యం వస్తది.